హలో నమస్తే అండి, welcome back our channel. ఈరోజు మనం చామదుంపల పులుసుని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చామదుంపలు చాలా టేస్ట్గా ఉంటాయండి. చామదుంపలు ఒక సీక్రెట్ చెప్పాలంటే చామదుంపలు తినటం వల్ల మనకి వెయిట్ లాస్ అయితే అవుతుందండి. కొలెస్ట్రాల్ లెవెల్ కూడా తగ్గుతుంది. షుగర్ పేషెంట్స్కి అయితే చాలా చాలా మంచిదండి ఈ చామదుంపలు. షుగర్ అయితే వాళ్ళకి కంట్రోల్ అవుతుంది. ఇదిగోండి, ఈ విధంగా మనం ఒక అర కేజీ చామదుంపలు తీసుకున్నాము. చామదుంపలు ఒక 10 నిమిషాలు ఉడకబెట్టాల్సిందేనండి. ఉడకబెడితేనే పై పీల్ అయితే వస్తుంది. కాబట్టి 10 నిమిషాలు ఉడకబెట్టిన తర్వాత ఈ విధంగా పీల్ తీసుకొని మనం అయితే పక్కన పెట్టుకున్నామండి. చామదుంపల పులుసు మా టేస్టీ టేస్టీగా ఉండే చామదుంపల పులుసుని అయితే ఈరోజు మీకు ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఒక పాన్ తీసుకున్నానండి. దాంట్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక ఎండుమిర్చి, ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మినపప్పు, పావు స్పూన్ జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, 4 మెంతి గింజలు అయితే వేసుకోండి. మనం చేసేది పులుసు కూర కాబట్టి పులుసు కూరలో ఎక్కువ పర్సెంట్ మనం అంటే మెంతులు ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి నేను మెంతులు కూడా యాడ్ చేశాను దీనిలో. ఇలా వేయించండి. ఆవాలు చిట్టపట అనాలండి. ఆవాలు చిట్టపట అంటేనే మీకు పులుసు టేస్ట్ తెలుస్తుంది మీకు. కాబట్టి ఆవాలు చిట్టపట అనమండి. చిట్టపట అన్న తర్వాత ఒక ఉల్లిపాయనైతే చాప్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు 3 పచ్చిమిరకాయలు వేసుకోండి. కరివేపాకు కూడా సన్న ముక్కలు కొట్టి వేసుకోండి. ఈ విధంగా అయితే ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించండి. మన శరీరంలో ఉండే వ్యర్థాలను అయితే తీసేస్తుందండి ఇది. ఈ చామదుంపలు మనం తినటం వల్ల. ఇదిగోండి, ఈ విధంగా అయితే వేయించండి. కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోండి. ఇప్పుడు మనం చామదుంపల్ని మనం పీల్ తీసుకున్న చామదుంపల్ని తాలింపు వేగిన తర్వాత చామదుంపల్ని కూడా వేసి మనం కొంచెం సిమ్లో పెట్టి మగ్గనివ్వండి. సాల్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసానండి నేను. ఎందుకంటే మనం పులుసులో కూడా కావాలి కాబట్టి టేబుల్ స్పూన్ ఫుల్గా అయితే వేసేసాను. కొంచెం పసుపు. ఈ విధంగా ముక్కలను అయితే ఆయిల్లో మగ్గనివ్వండి 5 నిమిషాలు. ఇది మగ్గుతూ ఉండగా ఒక అర స్పూను వేయించిన ధనియాల పొడి వేసుకోండి. ఒక పావు స్పూను జీలకర్ర పొడి వేయించింది వేసుకోండి. అంతేనండి మసాలాస్. ఇప్పుడైతే మనం ముక్కలకు బాగా పట్టే వరకు కూడా మనం వేయించుదాం.
చింతపండు ఒక నిమ్మకాయకి కొంచెం చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకోండి. నానబెట్టి అయితే పక్కన పెట్టుకోండి. దాన్ని పక్కన పెట్టుకున్నట్టయితే మనకి గుజ్జుగా చక్కగా వస్తుందండి. ఇదిగోండి చింతపండు నేనైతే పులుసు తీసాను. పులుసు తీసేసి పోసేస్తున్నాను. చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు అండి. కారం అండి, కారం అయితే ఒక టేబుల్ స్పూన్నర వేస్తున్నాను నేను. చింతపండు అయితే మనం పులుసు ఇంకొంచెం పోసుకొని ముక్కలు మునిగే వరకు కూడా మనం ఈ విధంగా చింతపండు పులుసు పోసుకొని మనం ఉడకనిద్దామండి కర్రీని. మీకు ఉప్పు కారం ఏమైనా సరిపోలేదంటే చూసుకోండి, కానీ మనం వేసింది మాత్రం సరిపోతుంది. కొత్తిమీర వేసి ఉడకనివ్వండి. కారం కూడా సరిపోతే వేసుకోండి. టేబుల్ స్పూన్నర వేసాను, ఇంకా సరిపోతే మీరు వేసుకోవచ్చు. నేనైతే టేబుల్ స్పూన్నర సరిపోతుందండి ఇప్పుడు మనం చేసిన క్వాంటిటీకి. అరకిలో ముక్క, అరకిలో అండి ఇవి చామదుంపలు. బాగా ఉడకనివ్వండి ఈ విధంగా, ఎందుకంటే చింతపండు పులుసు ఉడకాలి. చింతపండు పులుసు ఉడికి కొత్తిమీర వేసి మనం పులుసును ఉడకనిద్దాము. కొత్తిమీరతో అయితే గార్నిష్ చేద్దాము. సూపర్ టేస్ట్గా ఉండే చామదుంపల పులుసు అయితే మనం ఈరోజు రెడీ చేసుకున్నామండి. తింటే మాత్రం చాలా బాగుంటుంది ఇది. ఒకసారి అయితే మీరు ట్రై చేసుకోండి చామదుంపల పులుసు. చామదుంపలు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి ఇది. ఇమ్యూనిటీ పవర్ను కూడా పెంచిద్దండి ఇది చామదుంపలు. ఇన్ఫెక్షన్స్ బారి నుంచి కూడా మనల్ని రక్షిస్తూ ఉంటుంది. ఏమైనా ఇన్ఫెక్షన్స్ కానీ అది ఉన్నట్లయితే వాటి నుంచి కూడా మనల్ని రక్షిస్తుందండి ఇది. షుగర్ పేషెంట్స్కి అయితే మాత్రం చాలా మంచిదండి. తప్పకుండా అయితే మీరు ఈ చామదుంపల పులుసును ఒకసారి అయితే మీరు ట్రై చేసుకోండి. సూపర్ టేస్ట్గా ఉండే చామదుంపల పులుసు అండి ఇది. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. Thank you watching my video.